ద్రవ్యయజ్ఞాస్తపో యజ్ఞా యోగయజ్ఞాస్తథా పరే. స్వాధ్యాయజ్ఞా న యజ్ఞాశ్చ యతయః సంశితవ్రతాః.
కొందరు తమ సంపదని యజ్ఞంలా సమర్పిస్తారు. మరికొందరు కఠినమైన నిష్టలను యజ్ఞంలా సమర్పిస్తారు. కొందరు ఎనిమిదంచెల యోగాభ్యాసాన్ని ఆచరిస్తారు. మరికొందరు కఠినమైన నిష్టలను ఆచరిస్తూ వేదశాస్త్రాలను చదువుతూ జ్ఞానాన్ని పెంచుకోవటమే యజ్ఞంలా చేస్తారు. మనుష్యులు తమ తమ స్వభావాల్లో, ప్రేరణలో, క్రియాకలాపాల్లో, వృత్తులలో, ఆశయాల్లో మరియు సంస్కారాల్లో వేరువేరుగా ఉంటారు. యజ్ఞములనేవి కొన్ని వందల రకాలుగా ఉంటాయని అర్జునుడికి శ్రీకృష్ణుడు బోధపరుస్తున్నాడు. అవి భగవంతునికి అర్పించినప్పుడు అంతఃకరణ శుద్ధికి, ఆత్మ ఉద్ధరణకి ఉపయోగపడతాయి. ఈ శ్లోకంలో ఆచరణయోగ్యమైన ఇటువంటి మూడు యజ్ఞాల గురించి పేర్కొంటున్నాడు. ద్రవ్యయజ్ఞము. కొందరు ధనమును సంపాదించి దాన్ని భగవత్ కార్యాల కోసం దానం చేయటం వైపు మొగ్గు చూపుతారు. వారు అత్యంత క్లిష్టమైన వ్యాపార లావాదేవీల్లో నిమగ్నమై ఉన్నా తాము సంపాదించే ధనంతో భగవత్ సేవ చేయాలనే అంతర్గత దృఢ సంకల్పంతో ఉంటారు. ఈ విధంగా వారు తమకు డబ్బు సంపాదించాలనే ఉన్న స్వభావాన్ని భక్తితో భగవత్ అర్పితంగా సమర్పణ చేస్తారు. యోగయజ్ఞం. భారత తత్వశాస్త్రంలో యోగ దర్శనమనేది ఆరుగురు మహోన్నత మునులచే వ్రాయబడ్డ ఆరు తత్వ సిద్ధాంతాల్లో ఒకటి. జైమిని మీమాంస ధర్మాసనం రాశాడు. వేదవ్యాసుడు వేదాంత దర్శనం రాశాడు. గౌతముడు న్యాయ దర్శనం రాశాడు. కణాదుడు వైశేషిక దర్శనం రాశాడు. కపిలుడు సాంఖ్య దర్శనం మరియు పతంజలి యోగ దర్శనం రాశాడు. పతంజలి యోగ దర్శనంలో ఆధ్యాత్మిక పురోగతి కోసం శారీరక ప్రక్రియలతో మొదలుపెట్టి మనస్సుని జయించటం వరకు అష్టాంగ యోగం అనే 8 అంచెల యోగ మార్గం వివరించబడింది. కొంతమంది ఈ మార్గానికి ఆకర్షితులై దీన్ని ఒక యజ్ఞంలా ఆచరిస్తారు. కానీ పతంజలి యోగ దర్శనం స్పష్టంగా ఏం చెబుతుందంటే, సాధించాలంటే నీవు ఖచ్చితంగా భగవంతుని శరణాగతి చేయాల్సిందే. ఈ అష్టాంగ యోగం వైపు మొగ్గు చూపేవారు భగవంతుడిని ప్రేమించటం నేర్చుకున్నప్పుడు వారి యోగాభ్యాసమును యజ్ఞంగా భక్తి అనే అగ్నిలో సమర్పిస్తారు.
జగద్గురు కృపాలజీ యోగ్ ఇలాంటి యోగ విధానానికి ఒక ఉదాహరణ. దీనిలో అష్టాంగ యోగ యొక్క శారీరక ఆసనాలు భగవత్ యజ్ఞంలా చేయటంతో పాటు భగవన్నామములను కూడా జపిస్తారు. ఇటువంటి యోగాసనాలు భక్తి సమ్మేళనం సాధకుని యొక్క శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక పరిశుద్ధతకి దారితీస్తుంది. జ్ఞానయజ్ఞం. కొంతమంది మనుషులు జ్ఞాన సముపార్జన వైపు మొగ్గు చూపుతారు. వేద శాస్త్ర అధ్యయనం చేస్తూ జ్ఞానాన్ని మరియు భగవంతునిపై ప్రేమని పెంపొందించుకోవటానికి ఈ స్వభావం చక్కగా సరిపోతుంది. సావిద్య భగవంతునిపై భక్తిని పెంపొందించేదే నిజమైన జ్ఞానం. ఈ విధంగా అధ్యయన పరంగా మొగ్గు చూపే సాధకులు జ్ఞానయజ్ఞంలో నిమగ్నమవుతారు. దీనికి భక్తిభావంతో పెనవేసినప్పుడు అది ప్రేమపూర్వక భగవత్ ఐక్యతకు దారితీస్తుంది. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు సెలవు.